ఒంగోలు మాజీ ఎంపీ, కావలి మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ మృతి తీరని లోటు అని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో కావలి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆమె చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆమెకు ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని మాగుంట పార్వతమ్మకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ తల్లిలాంటి మాగుంట పార్వతమ్మ మృతి తనను ఎంతో బాధిస్తుందని వివరించారు. తనను రాజకీయాల్లోకి తీసుకొచ్చింది మాగుంట పార్వతమ్మేనని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కావలికి ఆమె చేసిన సేవలకు గాను ట్రంకురోడ్డుకు మాగుంట పార్వతమ్మ పేరు పెట్టేందుకు కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు, అభిమానులు, మాగుంట పార్వతమ్మ అభిమానులు పాల్గొనడం జరిగింది.
అమర హై మాగుంట పార్వతమ్మ గారు. కొనసాగిస్తాం పార్వతమ్మ గారి ఆశయాలను. కొనసాగిస్తాం పార్వతమ్మ గారి ఆశయాలను.
కొనసాగిస్తాం.
జోహార్ మాగుంట పార్వతమ్మ గారు.
జోహార్.
కావలి ప్రజలందరికీ దేవతగా, కావలి ప్రజల మన్ననలు పొంద మాగుంట పార్వతమ్మ అందరికీ అమ్మ. ఆమె మరణం ఈరోజు కావలి తెలుగుదేశం, కావలి పట్టణ ప్రజలు అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు శోక సముద్రంలో నింపింది. కావలి కోసం నిరంతరం కూడా పరితపించినటువంటి వ్యక్తి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు. పుట్టిన జన్మస్థలం బుచ్చిరెడ్డిపాలెం, నివసించేది నెల్లూరు అయినప్పటికీ కూడా కావలి ప్రజలన్నా కావలి ప్రాంతమన్నా తనకి మనసుకు పులకించే విధంగా ఈ ప్రాంతానికి విచ్చేసి ఎప్పుడు కూడా ఏదో ఒక వ్యక్తులతో కావలతోనే మమేకమవుతున్నటువంటి వ్యక్తి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు.
నా జీవితంలో రాజకీయ ఆరంగేట్రం మాగుంట పార్వతమ్మ గారి దయ. ఆమె 2004, 2009లో కావలిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2005 సంవత్సరంలో నన్ను ఆమె రాజకీయాల్లోకి తీసుకొచ్చి జలదంకి పిఏసిసి అధ్యక్షునిగా, మళ్ళా 6 నెలలకే మండల అధ్యక్షునిగా చేసి నాకు రాజకీయ ఓనామాలు తిప్పిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు. నిజంగా వారి మరణం నా కుటుంబానికే కాదు, కావలి నియోజక ప్రజలందరికీ ఒక శోక సముద్రం. కావలి కీర్తి పతాకాన్ని ఎగరవేయటంలో ఎనలేని సేవలు చేసిన వ్యక్తి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు. ఈరోజు మనం నడిచే కావలి ట్రంక్ రోడ్డు ఆ మహా తల్లి యొక్క భిక్ష. ఎంతోమంది స్థానిక నాయకులు ఉన్నప్పటికీ కూడా నిరంతరం ఏ కార్యకర్త వెళ్ళి ఈ సమస్య ఉంది మనం వెళ్దామమ్మా అంటే ఎమ్మెల్యేని కానీ తన కుటుంబ నేపథ్యాన్ని పక్కన పెట్టి సాధారణ కార్యకర్త ఆహ్వానించిన కలెక్టర్ దగ్గర కానించి ముఖ్యమంత్రి దాకా వెళ్ళి మా అబ్బాయికి ఏదో పని ఉందంట అది చేసి పెట్టండి అనే మాతృమూర్తి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు. ఆమె చేతికి ఎల్లలు లేవు, నిరంతరం అన్నం పెట్టాలని తపన. వచ్చిన వ్యక్తి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు కడుపు నింపి పంపించే తల్లి. జన్మనిచ్చిన తల్లి కంటే కూడా ఆమె పక్కన 10 నిమిషాలు కూర్చుంటే ఆ 10 నిమిషాల పాటు పెట్టే దాని మీద ఉన్నటువంటి మనస్సు నిజంగా తల్లిని మించిన తల్లి. అందరికీ ఆమె అందరికీ కూడా అమృతమూర్తి అయింది. ఈరోజు వారు మంచి కుటుంబంలో జన్మించి కష్టాలను ఎదుర్కొని తన భర్తను కోల్పోయిన భర్త ఆశయాల కోసం, తన తండ్రి ఆశయాల కోసం నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైంది. నిరంతరం ప్రజల కోసమే పరితపించింది. కావలి నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసింది. భర్త చనిపోయిన బాధను దిగమింగి భర్త ఆశయ సాధన కోసం ఎంపీగా 1995 నుంచి 99 వరకు కూడా ఒంగోలు పార్లమెంటుకి ఎనలేని సేవలు చేసింది. తన కుటుంబంలో ఉన్న వ్యక్తి ఎంపీగా వస్తుంటే తృణప్రాయంగా తన పదవిని త్యాగం చేసి కుటుంబ గౌరవాన్ని పెంచిన తల్లి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు. వారితో నాకు వ్యక్తిగత అనుబంధం. ఎప్పుడు కృష్ణయ్య అంటూ నువ్వు ఎప్పటికీ కూడా నాయకుడు అవుతావని నన్ను ఆశీర్వదించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారిని కోల్పోవటం వ్యక్తిగతంగా నాకు ఈ కావలి నియోజకవర్గానికి కూడా ఎనలేని నష్టాన్ని తెచ్చిందని ఈ సందర్భంగా కూడా సంతాపాన్ని తెలియజేస్తూ, తల్లిని కోల్పోయిన ఈ కావలి ఈ 2 రోజుల పాటు సంతాపాన్ని ప్రకటిస్తూ అన్ని ప్రభుత్వ కార్యక్రమాలను రద్దు చేసుకుంటూ ఆ తల్లిని శాంతివనానికి సాగనంపేంత వరకు ఆ తల్లితోటి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నడవాలని ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఆ తల్లి యొక్క ఆశయ సాధన కోసం ఆమె పెట్టిన భిక్ష, రాజకీయ భిక్షతో ఏర్పడిన నా జీవితం, ఆమె ఆశయ సాధనలో కూడా నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావలి ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ రోడ్డుగా అభివర్ణిస్తూ తొందరలోనే కావలి మున్సిపాలిటీలో కూడా తీర్మానం కూడా చేస్తాం. ఇది మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం చేసేదానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరం కూడా ఆమె యొక్క ఆత్మశాంతి చేకూరాలని మనందరం కూడా కోరుకోవాలని ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తున్నా. జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు.